హాయ్ అండి అందరికి నమస్కారం. ఈ మధ్య చాలా మంది నూడుల్స్ కి అడిక్ట్ అయిపోతున్నారు. ఈ కలం అమ్మాయిలు కి మ్యాగీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎక్కడా ఉంటారు కదా. సో ఈ రోజు మనం చేసే రిసిపి సరికొత్తగా మ్యాగీ ట్రై చేద్దాం. Knorr hot and sour soup తో అంటూ రుచిగా ఉంటుంది. ముందుగా కలాయి పెట్టుకుని నూనె వేసి వేడి అయిన తర్వాత ఉల్లిపాయలు, టమోటాలు, ఒక బంగాళాదుంప ఎంక మిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. నూనెలో వేసి బాగా ఏగానివ్వాలి. త్వరగా వేగాలి అంటే కొంచెం ఉప్పుని చేర్చండి. ఇప్పుడు టొమాటోని బాగానే కూడా వేసి వేయించండి. ఇప్పుడు ఒక బౌల్లో knorr soup పౌడర్ని హాట్ వాటర్తో కలిపి పెట్టుకోండి. కలైలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత సూప్ని అందులో మిక్స్ చేయండి. చూసారా, ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగీ బైట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా చివరగా మ్యాగీ మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాం. అలా అలా లైట్గా కలుపుకొని కొంచెం సూప్ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వంటుంది అడిరిపోతుంది అండి మ్యాగీ. నోట్లో లాలాజలం బురలా ఉంటాడి అండి. టేస్ట్ చేస్తే ఇలా ట్రై చేయండి. రొటీన్గా చేసి బదులు tasty tasty hot and sour soupy Maggi ready. కొంచెం సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఎంకరేజ్ చేయండి. మాకు వాచిన వంటలు ముందు ముందు ఇంకా నేర్పిస్తాం.